Praise the Lord. ఈ దినాల్లో ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, కానీ ప్రార్థన చేయలేకపోతాం. బైబిల్ చదవాలని ఉంటుంది, కానీ బైబిల్ చదవలేకపోతాం. కారణం ఏంటంటే మన జీవితంలో దేవుని కంటే కూడా లోకానికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు అనమాట. పాపము మనల్ని స్వతంత్రంగా ఉండనివ్వదనమాట. పాపము మనల్ని పట్టి ఉంచిద్ది కాబట్టి మనం దేవునికి దూరం అవ్వాలనే ఆలోచనలోనే కొనసాగుతూ ఉంటాం. ఇంకా మనం పాపాన్ని ఇష్టపడుతున్నాం కాబట్టి దేవుని దగ్గరికి ప్రేమగా వచ్చి ప్రార్థించలేకపోతున్నాం, వాక్యం చదవటంలో ఆసక్తి చూపించలేకపోతున్నాం. కాబట్టి ఎవరైతే క్రీస్తునందున్నట్లయితే వాళ్ళు నూతన సృష్టి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో నిత్యం కొంత సమయం దేవునితో గడపాలి, వాక్యాన్ని చదవాలి, ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రార్థించాలి. దేవునితో గడిపే ఆ శ్రేష్టమైన సమయమే మన జీవితాన్ని నిత్య నూతనంగా నడిపించేదిగా, కట్టేదిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటికీ ఎవరైనా ఇలాంటి పరిస్థితిలో శోధింపబడుతున్నట్లయితే, ప్రార్థించాలని ఉంది కానీ ప్రార్థించలేకపోతున్నాం, బైబిల్ చదవాలని ఉంది కానీ చదవలేకపోతున్నాం అని ఇంకనూ అలాంటి శోధనతో మీరు ఉన్నట్లయితే ఈరోజే దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించండి. యేసయ్యా, ఈ స్థితి నాలో నుంచి తీసివేయి, నేను నీతో సహవాసం చేయాలనుకుంటున్నామని దేవుని దగ్గర మనం చిన్న ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఈ లోకంలో ఉన్న వాటన్నిటి మీద నుంచి విరక్తి కలిగించి దేవుని మీద ఆసక్తి నిలబడేలాగా మన తలంపులను మనల్ని దేవుడు బలపరచగలరు. కాబట్టి ఈ లోకంలో ఉన్నవన్నీ గతించిపోయేవి. ఈ లోకంలో ఉన్న సహవాసాల వలన మనకేం రాదు. ఈ లోకంలో ఉన్న మనుషుల వలన మనం నిత్యానికి వెళ్ళలేము, నిత్య రాజ్యానికి వెళ్ళలేము. కాబట్టి మన జీవితాల్లో ప్రత్యేకమైనది మనం ఏదైనా పొందుకోగలుగుతామంటే అది దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే రక్షణ. ఇంకా ఎవరైనా రక్షణ అనుభవంలో లేనట్లయితే, ఇంకా ఎవరైనా దేవునితో సహవాసం కలిగి ఉండకపోయినట్లయితే ఈరోజే ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు, అమ్మ నాన్న, తల్లిదండ్రులు ఎవరైనా కానీ దేవుని ఎడల కృప పొందుకోవాలని ఆసక్తి కలిగిన వారు మీ జీవితాన్ని దేవునికి ఇవ్వండి, మీ హృదయాన్ని దేవునికి ఇవ్వండి. మీ హృదయంలో దేవునికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వండి. దేవుని మాటలు మీ హృదయంలో భద్రపరచుకోండి. మనల్ని నిత్య రాజ్యంలోనికి నడిపించగలిగేది ఈ లోకంలో ఉన్న ఏ మాటలు కాదు, దేవుని మాటలే మనల్ని నిత్య రాజ్యంలోనికి నడిపించగలవు. కాబట్టి మీ జీవితాల్లో ఇక నుంచైనా ఒక ప్రత్యేకమైన సమయాన్ని దేవుని కొరకు కేటాయించండి. ఒక కొంత సమయం దేవునితో మాట్లాడడానికి, సంభాషించడానికి ఆసక్తి చూపించినట్లయితే దేవుడు కూడా మీ పట్ల ఆసక్తి కలిగి మీ కార్యాలన్నింటిలో కూడా మీకంటే ముందు దేవుడు నిలబడి వాటన్నిటిని ఈ లోకంలో నడిపిస్తూ జరిపిస్తూ మనతో కూడా ప్రయాణించి ఆ గొప్ప దేవుణ్ణి మీరు ధరించుకోవాలని ఆశపడుతున్నాను. ఈ సమయంలో మీ అందరితో మీ చెల్లిగా, మీ అక్కగా నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ లోకంలో మన జీవితంలో మనతో దేవుడు లేకపోతే ఏది మనతో స్థిరంగా ఉండదు. మనుషులు ఉన్నారు, బలమైన వారు ఉన్నారు, ధనం కలిగిన వారు ఉన్నారని మనం అనుకుంటాం, కానీ వారందరి సహాయం కొంతకాలమే. కానీ ఎల్లప్పుడూ శాశ్వతమైన సహాయము మనకి ఎక్కడైనా దొరుకుతుందంటే అది దేవునితో సహవాసం ద్వారా మాత్రమే దొరుకుతుందని హండ్రెడ్ పర్సెంట్ నా అనుభవాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీతో పంచుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.